అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మీ ఊరికి వస్తున్నాను నేను. నేను తంగళ్ళపల్లి పోలీస్ స్టేషన్ చార్జ్ తీసుకున్నా మొన్ననే. ఇక్కడికి రావడానికి ఒక నాలుగు కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ఏమో ఎటువంటి ఇష్యూస్ ఏమున్నా కానీ మీకు ఇప్పటి నుంచి ఏమున్నా కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి కలవండి, వచ్చి కలవండి, పిటిషన్ ఇవ్వండి, మేము దాని తగ్గట్టు యాక్షన్ తీసుకుంటాము ఎటువంటి విషయమైనా కానీ. అండ్ ఇంకొకటి, ఆ, మీ విలేజ్ పోలీస్ ఆఫీసర్ తెలుసా మీకు ఎవరు? ఎవరు ఆయన నెంబర్ ఉన్నదా మీ దగ్గర?
లేదు.
లేదా? ఉండాలి కదా మరి.
కొంతమంది దగ్గర ఉంది సార్, కొంతమంది దగ్గర లేదు.
ఆ?
కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు.
పెట్టుకోండి, నెంబర్ పెట్టుకోండి. మన ఇష్యూ ఉంటే ఫస్ట్ చెప్పండి. మీకు ఏమైనా తేడా అనిపిస్తే పలానా ఈ వీళ్ళు బెల్ట్ షాప్ నడుపుతురు, లేకపోతే వీళ్ళు పిల్లాన్ని కొడుతుండి, నా నేను అది చేస్తున్నా, నేను ఇది చేస్తున్నాను, తప్పు చేసినట్టు అనిపిస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి. హండ్రెడ్ డైల్ కాల్ చేస్తురా? ఆ? అవసరం ఉంటే చేస్తారు, అవసరం ఉంటేనే చేయాలి. హండ్రెడ్ డైల్కి ఉట్టి చేస్తే ఎట్లా? హండ్రెడ్ డైల్ కాల్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకొకటి, ఈ మధ్య చాలా కాల్స్ వస్తున్నాయి మీకు. మీరు ఈ లాటరీలో ఎన్ని గెలుచుకుర్రు, లక్ష రూపాయలు వచ్చినాయి, మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, మీకు ఓటీపీ చెప్పండి అని మీకు ఇవి వస్తుంటాయి. ఎట్టి పరిస్థితులల్లో అట్లాంటి కాల్స్ ఎంటర్టైన్ చేయకండి. మీకు ఏం ఓటీపీ వస్తుందో చెప్పకూడదు, ఉన్న పైసలు అన్నీ పోతాయి. సో ఎట్టి పరిస్థితులలో ఫోన్లు అట్లాంటి ఫోన్లు వస్తే ఎంటర్టైన్ చేయకండి. అండ్ ఇంకొకటి, ఎంతమంది ఇంట్లో ఆ, కూతుర్లు ఉన్నారు ఇక్కడ? ఉండే ఉంటారు కదా అందరికి చిన్నపిల్లలు.
అంటే చిన్న చిన్నపిల్లల ఉన్నారు.
ఆ. చదివిస్తురా అందరినీ? స్కూల్ పంపిస్తురా? ఎక్కడ స్కూల్ పంపిస్తారు?
ఎట్లా కొందరు గవర్నమెంట్ స్కూల్లో, కొందరు ఇక్కడ తప్పకుండా గవర్నమెంట్ స్కూల్ క్రాసింగ్ దగ్గర.
క్రాసింగ్ దగ్గర ఉంది.
అంటే వాళ్ళని ఊ- ఊరికే అడిగి తెలుసుకుంటూ ఉండండి, ఎట్లుంటుంది స్కూల్లో, ఎట్లుంటుంది, లేకపోతే బయట వాళ్ళు ఎవరెవరైనా సతాయిస్తుర్రా, లేకపోతే ఎట్లుంది ఏంది అని చెప్పేసి. మీరు మాట్లాడితే తప్ప వాళ్ళు ఎవరికి చెప్పరు. సో ఈ విషయం ఒకటి. అండ్ ఇంకొకటి, నా స్టేషన్ నెంబర్ కూడా ఇప్పుడు నేను మల్లేశంకి ఇస్తాను, షేర్ చేస్తాడు మీకు. ఆ నెంబర్ తీసుకొని ఏ ప్రాబ్లం ఉన్నా కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి పిటిషన్ ఇవ్వండి అండ్ ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మీరేమైనా చెప్పేది ఉందా? ఎటువంటి విషయమైనా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా ఇక్కడ? పోలీస్కి సంబంధించిందే కదా, జనరల్ ఇష్యూస్ అయినా పర్లేదు. ఏం లేవా? చలో చలో then నేను వెళ్తాను. అదే అదే చెప్పడానికి వచ్చాను. ఇప్పటి నుంచి ఏమున్నా కానీ ఒక్కసారి కాల్ చేయండి, లేకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చి కలవండి అందరు. ఓకే, ఆ నెంబర్ ఇచ్చి వద్దా మల్లేశం? నా పోలీస్ స్టేషన్ నెంబర్.
ఇస్తా సార్. గ్రూప్లో పెట్టండి సార్, గ్రూప్లో గ్రూప్లో పెడతా. గ్రూప్లో గ్రూప్లో
గ్రూప్లో పెడితే జిల్లాల గ్రూప్లో పెడితే.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.